రేపు అసెంబ్లీలో ఒక్కసారి మీరు ప్రస్తావిస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం. ఎందుకంటే మూడు వేల రెండు వందల ఎకరాలు పోయినాయి అన్న, మూడు వేల రెండు వందల ఎకరాలు పోయినాయి. నెక్స్ట్ ఆ రోజు అదే ఆయకట్టు కింద భూమి ఇప్పిస్తున్నాడు. ఒక్క రూపాయికుంటే గవర్నమెంట్ వాల్యూ ప్రకారం ఒక్క రూపాయి అంటే దానికి ఐదు ఐదు రెట్లు డబ్బులు ఇస్తానన్నాడు, డబ్బులు ఇస్తానన్నాడు. రెండు వేల రెండు వేల పదిహేను జూన్ పన్నెండవ తేదీన చెర్లగూడెం ప్రాజెక్టు శంకుస్థాపన చేయడం జరిగింది మన గౌరవ ముఖ్యమంత్రి. ఆ శంకుస్థాపనలో భాగంగా ఒక్కటే మన గౌరవ ముఖ్యమంత్రికి రెండే రెండు పదాలు వస్తాయి, మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. అతి బ్రహ్మాండంగా, అతి అత్యద్భుతంగా అని చెర్లగూడెం చెరువులో మీకు ఆయకట్టు కింద ఎకరం పోతే అదే ఆయకట్టు కింద ఎకరం భూమి ఇస్తాము, రెండు ఎకరాలు పోతే రెండు ఎకరాల భూమి ఇస్తాము అన్నాడు. ఇంట్లో చదువుకున్న ప్రతి ఎవరైతే పిల్లలు ఉంటారో ఆ నిరుద్యోగులు ఉంటే వారికి చదువుకున్న వారికి ఒక్కో ఒకటి, అర్హులైన వారికి ఇంకో ఉద్యోగం, రెండు ఉద్యోగాలు స్పెషల్ రిక్రూట్మెంట్ కింద మూడు వేల అవసరం అనుకుంటే మూడు నాలుగు వేల ఉద్యోగాలు సృష్టించైనా ఇస్తానన్నాడు. అదే ఇంకా ఏమని అన్నాడు అంటే, ఇక్కడ మీకు మొదటి నెల జీతం పడ్డ తర్వాత మీకు నష్టపరిహారం అందిన తర్వాతనే ఈ ఈ ప్రాజెక్టులో టెంట్ వేసి మీ అందరితోటి సంపక్తి భోజనాలు చేసి ఈ పనులు ప్రారంభిస్తామని అన్నారు. రెండు వేల పదిహేను జూన్ పన్నెండవ తేదీన గౌరవ ముఖ్యమంత్రి మీరైనా దయచేసి గౌరవ ఎమ్మెల్యే గారు మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము, మీరు రేపు సోమవారం రోజు ఈ ముఖ్యమంత్రికి చుక్కలు చూపిస్తారా, చెమటలు పట్టిస్తారా, మరి ఇంకొకటి ఏం చేస్తారో మాకు తెలియదు, కానీ మీ మీద ప్రత్యేకమైన గౌరవం ఉంది. ఈ గౌరవం గౌరవం ప్రకారం ఈ చెర్లగూడెం భూ నిర్వాసితులకు ఆ కొంతమంది మునిగిపోయిన ఆ గ్రామాలు మునిగిపోయినాయి. వెంకపల్లి మునిగిపోయింది, వెంకపల్లి తండా మునిగిపోయింది, లక్షణాపురం మునిగిపోయింది, చెర్లగూడెం మునిగిపోయింది, నర్సిరెడ్డిగూడెం మునిగిపోయింది. ఐదు గ్రామాలు మునిగిపోయినాయి. ఐదు గ్రామాలు మునిగిపోయినప్పటికీ మా సోదరులు, మా శ్రేయభిలాషులు వాళ్ళు బాగుపడాలి. వాళ్ళకు కూడా are and are package వచ్చింది, స్ట్రక్చర్ వాల్యూ వచ్చినాయి, కొంతమందికి రాలేదు, వాళ్ళు ఇప్పటికి కొట్లాడుతున్నారు. కానీ మేము భూమి పోయిన తర్వాత మాలాంటి నిరుద్యోగులు ఏం చేయాలి, మా తల్లిదండ్రులకు ఏం కష్టం పెట్టాలి? ఇవాళ మా తల్లిదండ్రులు ఏమంటారు అంటే, మా తల్లిదండ్రులు మా అక్కలు ఏమంటారు అంటే, మీ ఉదాహరణ నేనే ఉన్నా, ఏందమ్మా నువ్వు సంపాదించింది నాలుగు లక్షల పదిహేను వేలు, ఈ రోజు ఎక్కడ ఒక గజం గజం భూమి కూడా రావట్లేదు, అమ్మా నువ్వు ఎక్కడైనా చావనే మాట వస్తుంది ప్రతి ఒక్కరికి. దయచేసి అన్నగారు మీరు రేపు సోమవారం రోజు నిప్పులా చెలరేగుతారా, నిప్పు కనుక వాళ్ళ మీద బురద పూసి చంపుతారా మాకు తెలియదు, కానీ రేపు ఈ యొక్క ఈ యొక్క ప్రస్తావన చేసి మాకు కూడా కొంచెం ఈ యొక్క are and are package పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళకు నెక్స్ట్ స్ట్రక్చర్ వాల్యూ కానీ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళకు కూడా స్పెషల్ ప్యాకేజీ తరాలు మాకు ఇప్పించాలని మా వెంకపల్లి సారీ కొదబాక్షపల్లి, అజ్జలాపురం, నర్సిరెడ్డిగూడెం, సారీ శివన్నగూడెం, రామరెడ్డిపల్లి భూ నిర్వాసితుల తరపు తరపున మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నామన్నా.